అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నదని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. శనివారం చిత్తూరు నగరంలోని ఇరవైవ డివిజన్లో కార్పొరేటర్ అశోక్ నిర్వహించిన కార్యక్రమంలో M L A Gurajala Jaganmohan smart ration కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో ముందంజలో ఉందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా క్యూఆర్ కోడ్ ఆధారంగా లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ స్మార్ట్ కార్డులు అర్హులైన వారికి మాత్రమే అందుతాయని, ఇందులో ఎలాంటి అవకతవకలకు వీలుండదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ అముద, కార్పొరేటర్ అశోక్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఉమ్మడి ప్రభుత్వంలో మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే, ఎక్కడ కూడా కరప్షన్ లేని ఒక ప్రభుత్వం ఉండాలి అని భావిస్తూ ఈ రేషన్ పైన కూడా పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో స్కాములు జరిగినాయి. అవి ఈ ప్రభుత్వంలో జరగకూడదని భావించి మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ కార్డు పెట్టడం జరిగింది. ఈ కార్డు ద్వారా సరైన వినియోగదారుడికి రేషన్ అంది వారి కుటుంబాలు సంతోషంగా ఉంటారని భావించి మా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మా నాయకులందరూ కూడా హర్ష వ్యక్తం చేశారు. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఆ కార్డులు తీసుకోవడానికి ఇక్కడ విచ్చేశారు. వారందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.